ఆర్ఎస్ఎస్ స్థాపించబడి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలతో పాటు పార్టీలకు అతీతంగా స్థానిక ప్రముఖులు, కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించబడింది. నేటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సంస్థ దేశవ్యాప్తంగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేశభక్తి గీతాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, సేవా కార్యక్రమాలపై ప్రదర్శనలు నిర్వహించగా ప్రజలు ఆసక్తిగా వీక్షించారు. చివరగా దేశభక్తి నినాదాలతో కార్యక్రమం ముగిసింది.
ఏ దేశానికి, ప్రపంచంలో ఏ ఉద్యమానికి సేవక సంఘని మూడు సార్లు నిషేధం చేశారు. నడవకూడదు అని చెప్పి దూరం అయిపోతే కుటుంబము తల్లడిల్లిపోతుంది. అలాంటిది ఐదేళ్ళు మాత్రమే అయింది. పంతొమ్మిది వందల యాభై జనవరి సంవత్సరాలు గడిచిపోయింది. అంటే పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పరిపాలన వేదము. I am only dictator. India అంటే ఇందిరా. భారతదేశంలో రాజ్యాంగము లేదు. రాజ్యాంగం మొత్తం రేపు.
దేను అంతిమ విజయము హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆప్తుల దేను అంతిమ విజయము.